Prithviraj స్టార్ కమెడియన్గా టాలీవుడ్లో దూసుకుపోయే క్రమంలోనే కొన్ని పర్సనల్ వివాదాల్లో ఇరుక్కుని సినిమాలకు కాస్త దూరమయ్యాడు ఈయన. అడపాదడపా రాజకీయ కామెంట్స్తో అప్పుడప్పుడు నెట్టింట వైరల్ కూడా అయ్యాడు. అలాంటి ఈ కమెడియన్ మరోసారి చిక్కుల్లో చిక్కుకున్నాడు. ఈసారి ఏకంగా తనపై నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ అయ్యే వరకు తెచ్చుకున్నాడు. ఇక అసలు విషయం ఏంటంటే, పృథ్వీరాజ్కు విజయవాడకు చెందిన శ్రీలక్ష్మితో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వివాహమైంది. వీరికి ఓ కుమారుడు, కుమార్తె ఉన్నారు. కొంతకాలం సజావుగా సాగిన వీరి కాపురంలో మనస్పర్ధలొచ్చాయి. దీంతో వీరిద్దరూ గత కొంతకాలంగా విడివిడిగా ఉంటున్నారు. భార్య శ్రీలక్ష్మి పిల్లలతో కలిసి తన పుట్టింట్లో ఉంటోంది. భర్త నుంచి తనకు నెలకు ఎనిమిది లక్షల భరణం ఇప్పించాలి అంటూ శ్రీలక్ష్మి రెండు వేల పదిహేడులో కోర్టును ఆశ్రయించింది. రెండు వేల పదహారు ఏప్రిల్ ఐదున ఇంట్లో నుంచి తనను వెళ్లగొట్టాడని, దీంతో అప్పట్నుంచి తన పుట్టింట్లోనే ఉంటున్నట్లు ఆమె ఫిర్యాదులో పేర్కొంది. సినిమాలు, టీవీ సీరియళ్ల ద్వారా ఆయన నెలకు ముప్పై లక్షల రూపాయలు సంపాదిస్తున్నట్లు అందులో తెలిపింది. భర్త నుంచి తనకు నెలకు ఎనిమిది లక్షల భరణం ఇప్పించాలని కోర్టును కోరింది. దీనిని రెండు వేల పదిహేడు జనవరి ముప్పైన విచారించిన కోర్టు పృథ్వీరాజ్ తన భార్యకు నెలకు ఎనిమిది లక్షల భరణంతో పాటు కేసు దాఖలు చేసినప్పటి నుంచి ఆయన ఖర్చులు కూడా ఈయనే ఇవ్వాలని తీర్పునిచ్చింది. ప్రతి నెల పదో తేదీ నాటికి భరణం చెల్లించాలని కోర్టు ఆదేశించడంతో పృథ్వీరాజ్ హైకోర్టులో దీనిని సవాల్ చేశాడు. కేసు వివరాలను పరిశీలించిన హైకోర్టు నెలకు ఇరవై రెండు వేలు చెల్లించాలని, అప్పటి వరకు ఉన్న బకాయిలు మొత్తం చెల్లించాలని ఆదేశించింది. అయితే శ్రీలక్ష్మికి భరణం చెల్లించడంలో పృథ్వీరాజ్ హైకోర్టు ఆదేశాలను కూడా ఖాతరు చేయలేదు. పైగా కోర్టుకు కూడా హాజరు కావటం లేదని తెలుస్తోంది. దీంతో ఆయన భార్య శ్రీలక్ష్మి ఫ్యామిలీ కోర్టులో పిటిషన్ వేయటంతో విజయవాడ ఫ్యామిలీ కోర్టు పృథ్వీరాజ్కు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసింది.